నిత్యావసర వస్తువుల ధరలు తగ్గించాలని డిమాండ్ చేస్తూ భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ చేపట్టినటువంటి దేశవ్యాప్త ఆందోళనలో భాగంగా ఈ నెల 1వ తారీఖు అంటే ఈ రోజు నుంచి 5వ తారీఖు వరకు జిల్లాలోని అన్ని నియోజకవర్గ కేంద్రాలలో ఆందోళన కార్యక్రమం చేపట్టి 6వ తారీఖున జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద జరగబోయే ఆందోళనలో ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. దేశంలో ఇవాళ పండించేటటువంటి రైతులకు సంబంధించినటువంటి పంటలు గిట్టుబాటు ధరలు లేక నిలువున మోసపోతున్నాం, నష్టపోతున్నాము. పెట్టుబడికి వచ్చే ఆదాయానికి పొంతన లేక ప్రతి ఏటా అప్పుల భారం పెరుగుతూ ఉంది. మా పంటలకు గిట్టుబాటు ధర కల్పించండి, కనీస మద్దతు ధరకు చట్టబద్ధత కల్పించండి అని చెప్పి ఒక పక్క రైతాంగం పోరాటం చేస్తూ ఉన్నారు. ఇంకో పక్క వినియోగదారులు ఎవరైతే ఉన్నారో ప్రజలు, వాళ్ళు కొనుగోలు చేయడానికి ఏ ఒక్క వస్తువు కూడా ఇవాళ పప్పు దినుసుల నుంచి ఆహార ధాన్యాలు ఏవి కూడా అందుబాటులో లేనటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ప్రతి వస్తువు ధర ఆకాశాన్ని అంటుతూ ఉంది. దాంతోపాటు ఇవాళ పెట్రోలు, డీజిలు, గ్యాస్ ధరలు అడ్డు అదుపు లేకుండా పెంచబడతా ఉన్నాయి. దీని పర్యవసానం అన్ని రకాల రవాణా ఛార్జీల పైన మోయలేనంత భారము పెరుగుతూ ఉంది. ప్రజలు సామాన్య పేద మధ్యతరగతి కుటుంబాలకు ప్రతి నెల నెల ఖర్చుల భారం పెరుగుతూ ఉంది తప్ప ఆదాయం పడిపోతూ ఉంది. ప్రభుత్వము ఈ మధ్యలో పండించే రైతులు గిట్టుబాటు ధర లేదు, కొనుగోలు చేసే ప్రజలకు ధరలు అందుబాటులో లేవు. ఈ మధ్యలో ఉన్నటువంటి దళారీ వ్యవస్థ ఏదైతే ఉందో, బ్లాక్ మార్కెట్ వ్యవస్థ ఏదైతే ఉందో దాన్ని కంట్రోల్ చేయాల్సినటువంటి బాధ్యత నుంచి క్రమేణా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తప్పుకుంటా ఉన్నాయి, పలాయనం చిత్తగిస్తూ ఉన్నాయి. దాని పర్యవసానమే ఇవాళ రైతులు నష్టపోతూ ఉన్నారు, వినియోగదారులు అదనపు భారం మోయాల్సినటువంటి పరిస్థితి కొనసాగుతూ ఉంది. ఇంకోవైపు పాలక ప్రభుత్వాలు చెప్పేటువంటి మాట ఏమంటే, ప్రతి ఎన్నికల సందర్భంలో కూడా ధరలు అమాంతం పెరుగుతూ ఉన్నాయి, రైతులు నష్టపోతున్నారు కాబట్టి ధరలను అదుపు చేసేటటువంటి ధరల స్థిరీకరణ నిధిని ఏర్పాటు చేస్తాం, తద్వారా ఈ బ్యాలెన్స్ను పూడుస్తామని చెప్పి చెప్తా ఉన్నారు. కానీ ఆచరణలోకి వచ్చేటప్పటికి ఎక్కడ కూడా దానికి సంబంధించిన డబ్బులు కేటాయించేటువంటి అంశంలో ఎక్కడ ఇది చేయడం లేదు. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వము ఈ ధరలను క్రమబద్ధీకరించాలి, బ్లాక్ మార్కెట్ వ్యవస్థను బద్దలు కొట్టాలి. ఆ విధమైనటువంటి ఒత్తిడి కోసం జరుగుతూ ఉన్నటువంటి ఈ పోరాటాన్ని ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని మద్దతు తెలిపి జయప్రదం చేయాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.